మనకి మార్కెట్లో దొరికే శానిటరీ ప్యాడ్స్ కి అలాగే మన వెస్టీజ్ కంపెనీలో దొరికే శానిటరీ ప్యాడ్స్ కి రెండు ఒక డిఫరెన్స్ మనం చూద్దాం. సో మొదటిగా స్టే ఫ్రీ మనం బయట మార్కెట్లో తీసుకునే ఫేమస్ అన్నమాట ఇది. సో అలాగే మన వెస్టీజ్ కంపెనీ దొరికే డ్యూ గార్డెన్ స్టే ఫ్రీ చూద్దాం. సో తీసాను, సో దీన్ని ఓపెన్ చేశాను. సో మనం చూసినట్లయితే ఇది ప్లాస్టిక్ తో ఉంది. సో ఇదంతా ప్లాస్టిక్ అన్నమాట. సో దీనివల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. సో దీన్ని ఒకసారి ఓపెన్ చేద్దాం. సో మనం చూస్తే ప్లాస్టిక్ అన్నమాట. సో ఓపెన్ చేద్దాం. సో మనం చూస్తే ఇది మొత్తం డస్ట్ అన్నమాట. సో డస్ట్ ఇదంతా డస్ట్ చూడండి ఫ్రెండ్స్, డస్ట్. సో ఇదంతా డస్ట్ ఫ్రెండ్స్. సో మనం అట్ the same time మన వెస్టీజ్ కంపెనీ ఉన్న డ్యూ గార్డెన్ ఒక ప్యాక్ చూద్దాం ఒకసారి. సో ఇది పక్కన పెట్టుకుందాం. అలాగే నెక్స్ట్ ఇది వెస్టీజ్ ఒక డ్యూ గార్డెన్. సో దీని దీన్ని ప్యాకింగ్ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఇలా ఎలా ఎలా చేసి మళ్ళీ తీసుకోవచ్చు. సో మళ్ళీ మనకు కావాల్సిన ప్యాక్ తీసుకోవచ్చు. మళ్ళీ అట్ the same time దీన్ని క్లోజ్ చేసుకోవచ్చు అన్నమాట. సో ఇదనమాట. ఓకే, నెక్స్ట్ చూద్దాం. సో ఓపెన్ చేద్దాం. ఒక ప్యాకింగ్ అనేది చాలా మంచిగా వచ్చింది అనమాట. సో ఓపెన్ చేద్దాం. సో ఇది లాంగ్గా ఉంది, సేఫ్టీతో పోల్చుకుంటే పొడవుగా ఉంది. సో ఇదనమాట. సో చూడండి ఫ్రెండ్స్, ఇది pure cotton cotton cloth. So చాలా స్మూత్గా ఉంది. ఇది మధ్యలో ఉన్న చిప్పు ఏంటంటే జర్మన్ టెక్నాలజీ చేయబడింది అనమాట. సో ఏంటంటే ఒకవేళ వాటర్ బ్లీడ్ అయినప్పుడు కానీ లేదా బ్లీడింగ్ ఎక్కువ అవుతున్నప్పుడు కానీ మనం దీన్ని యూజ్ చేసినప్పుడు అనమాట, సో ఆక్సిజన్ లెవెల్ తగ్గకుండా చూసుకుంటుంది అనమాట ఇది. సో దీనివల్ల ఏంటంటే ఆ టైంలో చికాకుగా ఉండకుండా సో ఫ్రీగా ఉంటుంది అనమాట. సో దీన్ని ఒకసారి ఓపెన్ ఓపెన్ చేద్దాం ఒకసారి. సో ఓకే, లేయర్స్ టైప్లో ఉందన్నమాట. సో దీంట్లో టోటల్ ఎయిట్ లేయర్స్ ఉంటాయి. సో దీనివల్ల పీరియడ్స్ టైంలో చాలా ఫ్రీగా ఉండదు ఫ్రెండ్స్. చూసినట్లయితే ఇంకా లేయర్స్ వస్తూనే ఉన్నాయి. So eight layers eight layers ఉంటాయి అనమాట. సో మనకు మెయిన్ కావాల్సింది ఏంటంటే హోల్డింగ్ కెపాసిటీ. ఒకవేళ రెగ్యులర్ పీరియడ్స్ టైంలో వాటర్ బ్లీడ్ అయినా లేదా మనం కాలేజ్కి వెళ్ళినా బయట ఫంక్షన్స్కి వెళ్ళినా బయటకు వెళ్ళినా సరే, సో మనకు కావాల్సింది ఏంటంటే హోల్డింగ్ కెపాసిటీ అనమాట. సో ఏది ఎంత హోల్డ్ చేస్తుంది అనేది. సో దీన్ని చూద్దాం సార్. సో ఇది ఇది సో మనకి కావాల్సింది మెయిన్గా కావాల్సింది హోల్డింగ్ కెపాసిటీ కాబట్టి సో రెండు గ్లాసులు తీసుకుందాం. రెండు గ్లాసులు తీసుకున్నాను. సో దీంట్లో వాటర్ పోస్తాను. సో చూడండి ఫ్రెండ్స్, రెండు గ్లాసులు సమానంగా వాటర్ తీసుకున్నాను. సో ఫస్ట్ మనం మార్కెట్లో దొరికే స్టే ఫ్రీ ఆ వాటర్లో ముంచుదాం. సో అప్పుడు మనకి వాటర్ అనేది ఎంత అబ్జర్వ్ చేసుకుంటుందో చూద్దాం. సో పెట్టనమాట. అట్ the same time మన వెస్టేజ్ కంపెనీలో దొరికే డ్యూ గార్డెన్ కూడా వాటర్లో ముంచుదాం. ఈ రోజుల్లో మనం వాడే ఈ స్టే ఫ్రీ వల్ల ఫ్రెండ్స్ చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి. సో ఇప్పుడు ఫస్ట్ మనం మొదలు చేసింది స్టే ఫ్రీ కదా, సో చూద్దాం ఒకసారి వాటర్ కెపాసిటీ. సో మనం చూస్తే వాటర్ అబ్జర్ప్షన్ లేదు. సో హోల్డింగ్ కెపాసిటీ లేదు. సో దీనివల్ల దీన్ని వాడడం వల్ల మనకి కాలేజ్కి వెళ్ళినప్పుడు లేదా స్కూల్స్కి వెళ్ళినప్పుడు కానీ లేదా ఏదైనా అకేషన్కి వెళ్ళినప్పుడు బయటకు వెళ్ళినప్పుడు సెక్యూర్ వెళ్ళామన్నమాట. సో ఏదైనా ఆ టైంలో ఓవర్ బ్లీడ్ అయినప్పుడు మనకి లీకేజ్ వచ్చి చాలా చికాకుగా అనిపిస్తుంది అనమాట. సో ఇది స్టే ఫ్రీ. ఇలా మనం వన్ డే కాదు వన్ ఇయర్ పెట్టినా సరే ఆ వాటర్ అలాగే ఉంటుంది అనమాట. సో ఇప్పుడు మనం వెస్టేజ్ ఒక డ్యూ గార్డెన్ చూద్దాం ఒకసారి. సో మనం చూస్తే ఇది గ్లాస్ ఫిట్ అయిపోయింది అనమాట. సో దీంట్లో చూడండి ఒక్క చుక్క కూడా వాటర్ లేదు. సో చూడండి ఫ్రెండ్స్, సో చూడండి ఫ్రెండ్స్, సో చూడండి ఫ్రెండ్స్,
ఖాళీ చేసి కొబ్బరి నీళ్ళు తీసుకుంటున్నా.
సో ఇది పిండినా సరే వాటర్ రావట్లేదు ఫ్రెండ్స్. చూడండి పిండినా సరే వాటర్ రావట్లేదు. సో దీంట్లో జల్లీ జల్లీగా ఉన్నాయి ఫ్రెండ్స్. సో జల్లీ జల్లీగా ఉన్నాయి. సో దీనివల్ల చాలా కంఫర్ట్ ఉంటుంది, చాలా కంఫర్ట్ ఉంటుంది ఫ్రెండ్స్, చాలా ఫ్రీగా ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్, ఇది వాటర్ మొత్తం తీసుకోగా ప్లస్ డ్యూ గార్డెన్ యొక్క మెయిన్ ఒక రీజన్ ఏంటంటే ఒకటే, మనం యూజ్ చేసినప్పుడు మనకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండకుండా అబ్జర్వ్ చేసుకుంటుంది, మనకు కంఫర్ట్ ఉంటుంది, ఫుల్ కంఫర్ట్ ఉంటుంది, మన సెక్యూరిటీగా బయటకు వెళ్ళొచ్చు, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండొచ్చు అనమాట. అలా అదే విధంగా మనకి మేజర్ థింగ్స్ ఏంటంటే మనం వాడి బయట పడేసినప్పుడు ఏదైనా వర్షం వచ్చి కానీ వరద వచ్చి కానీ తడిసినప్పుడు మనం వాడే బయట వాడే స్టేట్ లీక్ అయిపోయి వాతావరణ పొల్యూషన్ జరిగింది అనమాట. సో దా దానివల్ల ఏం జరిగిందంటే సో అక్కడ వాటర్ని పొల్యూషన్ అవడం, అలాగే స్మెల్ రావడం, చికాకు రావడం, కుక్కలు ఎత్తుకుపోవడం, సో ఇలాంటి వాటి వల్ల చాలా ఇబ్బందిగా ఉంటుంది. అదే మనం డ్యూ గార్డెన్ చూసినట్లయితే మనం ఒకసారి యూజ్ చేసి బయట పడేసినా సరే అది ఎంత వర్షం పడినా ఎంత వాటర్ ఉన్నా సరే అది మాత్రం లీక్ అవ్వదు అనమాట. సో అలాగే ఉండి అది ఎప్పుడైతే మనకి వర్షాలు వచ్చి వరదలు వచ్చి కారణం నుంచి సో ఫైనల్ గా సముద్రంలోకి వెళ్తుంది కదా వాటర్ మొత్తం. సో ఆ సముద్రంలోకి వెళ్ళినప్పుడు ఆ ఉప్పు కెపాసిటీకో ఆ ఉప్పు తగిలినప్పుడు అప్పుడు మాత్రమే మన ఈ డ్యూ గార్డెన్ అనేది కంప్లీట్ గా వాటర్ లా మారిపోతుంది అనమాట. సో మనం చూద్దాం ఒకసారి, అది కూడా చూద్దాం ఒకసారి. సో ఇది ఆ డ్యూ గార్డెన్ వచ్చిన ఆ జెల్లీ జెల్లీ అనమాట. సో దీని దీంట్లో తీసుకున్నాం, దీంట్లో వేద్దాం ఒకసారి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు దీంట్లో కొద్దిగా సాల్ట్ వేద్దాం.
చూడండి ఫ్రెండ్స్, నేను సాల్ట్ వేసాను. ఇప్పుడు ఒక స్పూన్తో తిప్పుదాం అనమాట దీన్ని. దీన్ని చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, కొద్ది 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 కొద్దిగా వాటర్ అవుతుంది. సో మనం చూస్తే కాసేపటికి ఇది మొత్తం వాటర్ అయిపోద్ది అనమాట. సో దీనివల్ల కాసేపటికి ఇది మొత్తం వాటర్ అయిపోద్ది అనమాట. సో దీనివల్ల మనకే సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, అలాగే ప్రకృతికి పొల్యూషన్ ఉండదు. సో బయట మార్కెట్లో దొరికే వాటికన్నా మన వెస్టీజ్ కంపెనీలో దొరికే ఒక డ్యూ గార్డెన్ ఒక పనితనం చాలా బెటర్గా ఉంటుంది అనమాట. సో సైడ్ ఎఫెక్ట్స్ ఏముండవు, రిజల్ట్ కూడా బాగుంటుంది, చాలా ఫ్రీగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, సో జెల్లీస్ మొత్తం ఇలా వాటర్లో కన్వర్ట్ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, వాటర్లో అయిపోయినాయి. సో వాటర్లో అయిపోయినాయి అన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ మనం వెస్టీజ్లో వెస్టీజ్లో ఉన్న డ్యూ గార్డెన్ ఒక పనితనం, అలాగే మనం బయట తీసుకున్న స్టే ఫ్రీ యొక్క పనితనం అనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ కామెంట్.